హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కవిత రాణి. ఈరోజైతే నేను ఒక new hair style అయితే ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. మీరు కూడా మీ పిల్లలకి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. దాన్ని నేను ఎలా వేసానో కొంచెం వీడియో రూపంలో చేశాను, నచ్చితే ఒక లైక్ చేసుకోండి. స్టార్ట్ చేద్దామా? ముందుగా మనం జుట్టు బాగా దువ్వుకున్నాక ఇలా రైట్ సైడ్ నేను పాపిడి తీసుకున్నానండి. పాపిడి ఎంత నీట్గా వస్తే మనకి జుట్టు అంత నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నేను మూడు పాయలు తీసుకున్నానండి. ఇలా మూడు పాయలు తీసుకున్నాక ఒక్కొక్క మళ్ళీ దువ్వెన సహాయంతో మళ్ళీ వాటిని అందులో కలుపుకుంటూ ఇలా ఫ్రెంచ్ స్టైల్ మనం జుట్టు వేసుకోవాలండి. ఇలా నేను అన్ని పాయలు వేసుకొని ఉన్నాను. ఫైనల్గా నాకు ఇలా వచ్చింది ఫ్రెంచ్ స్టైల్ అయితే.
జుట్టది తీయకు. ఇక్కడ ఇట్లా ఇట్లా మంచి ఇంకా ఒక ఫోటో తీ మధ్యలో. ఇప్పుడు ఆపు ఇట్లా.
ఇలా మనం మొత్తం జుట్టు అల్లేసుకున్నాక లేసామా, ఇక చూడండి ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా అల్లుకోవాలి. నెక్స్ట్ మనం మిగిలిన జుట్టుని ఇలా పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. చూడండి ఐదు పాయలు తీసాను, అల్లింది ఒకటి, ఇటు సైడ్ ఒకటి, ఇప్పుడు మూడు తీసాను చూడండి. ఇప్పుడు ఈ మూడు పాయల్ని మనం జనరల్గా జడ ఎలా అల్లుకుంటామో అలా తీసి మనం కామన్గా కాకుండా ఆ జుట్టుని పైకి వచ్చేలాగా అల్లుకోవాలండి. జాగ్రత్తగా చూడండి, చాలా ఈజీగా వచ్చేసింది. ఒకటి రెండు సార్లు ట్రై చేస్తే ఈజీగా ఉంటుంది. దువ్వెనతో చాలా నీట్గా దువ్వుకుంటూ వస్తే మన పార్టీలోకి ఎక్కడ వెళ్ళినా కూడా మన జుట్టు గురించి అడుగుతారు. అంత స్పెషల్ అండి ఈ జుట్టు. చూడండి, ఫస్ట్ స్టార్టింగ్లో మనం ఒకసారి నీట్గా అల్లేసుకున్నామంటే ఇక చాలా నీట్గా వచ్చేసింది జడంతా. జుట్టు కూడా చాలా మంచిగా నీట్గా అండ్ వెడల్పుగా కనిపిస్తుందండి. చిన్న పిల్లలకైనా ఎవరికైనా చాలా బాగుంటుందండి.
ఇలా మొత్తం జుట్టు మొత్తం అల్లేసుకుంటున్నాను చూడండి.
ఓకే ఫ్రెండ్స్, నేను ఇలా మిగతా జుట్టునంతా కూడా చూడండి దువ్వెనతో దువ్వుకుంటూ చాలా నీట్గా వేసేసాను. తర్వాత మన దగ్గర ఉన్న క్లిప్స్ వాటితో వాటితో డెకరేట్ చేశాను చూడండి. నాకైతే ఫస్ట్ టైం ఈ జడ చూసినప్పుడు చాలా నచ్చిందండి, అందుకే ట్రై చేశాను. నేను కూడా ట్రై చేసి ఇప్పుడు వీడియో చేశాను. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, మన జుట్టు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని డెకరేట్ చేసి మేము ముందు ఉంచుతాను చూడండి.
వస్తుందా మంచిగా? వస్తుందా? హలో.
ఓకేనా ఫ్రెండ్, జుట్టు చూడండి చాలా బాగుంది అండ్ వెడల్పుగా కూడా వచ్చింది.